మన వ్యక్తిగత జీవితంలో మన మినిస్ట్రీలో జరిగిన ఒక అద్భుతం చెప్తాను ఈ చర్చి అంతా వాస్తవంగా వెయ్యి గజాల స్థలం ఒకేసారి స్థలం అంతా కొనలేదు ముందు మేము నిలబడిన ఈ ఫుల్ ఫిట్ ఇది ఒక రెండు వందల ఎనభై గజాలు ఆ తర్వాత మూడు వందల గజాలు ఆరు వందల గజాల స్థలం కొన్నాం యువతుల మాత్రమే మనది అది వేరే వాళ్ళది ముగ్గురు అన్నదమ్ములది చాలా మంచోళ్ళు వాళ్ళు అయితే గ్రౌండ్ ఫ్లోర్ చర్చి కట్టేటప్పుడు ఎట్లా కట్టేవో చెప్పమంటారా ఈ స్థలం అంతా దేవుడు మనకిచ్చినట్టు వేయి గజాల స్థలమంతా మందే అయినట్లు ఒకవేళ అప్పుడు చర్చి కట్టాల్సి వస్తే ఇదిగో ఈ ఇమేజ్లో కట్టాలని దేవుని కృప ఆ వ్యూహ చిత్రాన్ని దేవుడే ముందుగా ఇచ్చాడు ప్రత్యక్ష కూడా నమూనా మోసేకి ఇచ్చినట్లుగా ఈ నిష్ప్రయోజకులకు ఈరోజు కనబడుతున్న ఈ అందమైన మందిరాన్ని కట్టక మునిపే ఈ మందిరపు నమూనా కృపగల దేవుడు అనుగ్రహించాడు సరే ఇరికైపోయేసరికి ఎదురు స్థలం కొనాలి అని అనుకున్నాం కొనాలనుకున్నప్పుడు వాళ్ళని అడిగాం బాబు ఎట్లా మీకు ఏమైనా నమ్మే ఆలోచన ఉంటే చెప్పలేదు లేదు లేదు సార్ మేము హైదరాబాదులో ఇల్లు కట్టుకోవాలనుకొని మేము స్థలాలు తీసుకున్నాం మేము పొరపాటును నమ్మం అని చెప్పి ఆదివారం ఆరాధన అయిపోయిన తర్వాత వాళ్ళు భూమికి వాళ్ళు చేసే కార్యక్రమం చేసి మేము కట్టుకుంటున్నాం అన్నారు సరే వాళ్ళ స్థలం వాళ్ళు కట్టుకోవటం న్యాయబద్ధమే కదా మంచిది అని చెప్పి దినాలు అట్లా సాగుతున్నాయి ఒకరోజు ఇక్కడ మాసాంతర కోటం జరుగుతుంది మాసాంతర కోటం మాసాంతర కోటం అయిపోయిన తర్వాత అందరూ వెళ్ళిపోయారు అదిగోదిగో అక్కడ పింక్ షర్ట్ వేసుకున్నాడు దుబాయ్ బ్రదర్ నేను పండుకోనున్న పండుకునేటప్పుడు ఏమని ప్రార్థన చేశానో చెప్పంటారా ఒక అద్భుతం చెప్తా వాగ్దానం ఎత్తిపట్టి ఎట్లా ప్రార్థన చేయాలో మీకు నేర్పటానికి చెప్తున్నాయి ఈ మాట యాకోబు బేత పండుకుంటే నీవు పండుకొని ఉన్న భూమి అంతా నీకు అన్నావుగా ఇప్పుడు నేను ఇక్కడ పండుకుంటున్నా యాకోబులాగా నిద్రపోవటానికి పండుకోవాలా ప్రార్థన చేసిన తర్వాత పండుకున్నా పండుకున్న వాడికే నువ్వు అంత ఇస్తే ప్రార్థన చేసి పండుకున్న నాకు నువ్వెందుకు ఇో నువ్వు ఇచ్చినందుకు స్తోత్రం అని ప్రార్థన చేసి పండుకున్నా అదే నెలలో ఆ వచ్చి స్థలం సార్ ఇప్పుడు చెప్పండి దేని ద్వారా ఈ మందిరం నిర్మించబడింది ప్రతిరోజు తల్లి వాగ్దానం పట్టుకోండి అట్లాగని మీరు ఎవరో ఒక స్థలంలో పండుకొని నువ్వు పండుకున్న భూమి అంతా నీకు ఇస్తానన్నా నేను పండుకున్న ఈ భూమి ఇచ్చే ఇస్తాడు న్యాయబద్ధంగా ఆమెన్ ఆమెన్ మీరు ఏ ఇళ్లలో అద్దెకుంటున్నారో ఏ సునామం పేరిట ఆగ్రహాలే కొనే కృపదేవుడిచ్చును గాక అంటే ప్రార్థనలో ఎప్పుడు వాగ్దానాలు ఎత్తి పట్టాలి ఒక మాట వాగ్దానాలు నీకు తెలియాలంటే ముందు బైబిల్ ఏం చేయాలి నీ ఒంటి నిండా బైబిల్ ఉండాలా